డీరహల్ మండలంలోని మురడి ఆంజనేయస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాసం మూడవ శనివారం కావడంతో ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చారు. అంజన్న దర్శనానికి భక్తులు భారీగా క్యూ కట్టారు. సుమారు నాలుగు వందల ఏళ్ల క్రితం కృష్ణదేవరాయల కాలంలో వ్యాసరాయలు ఒకే రోజు ప్రతిష్ఠించిన మురడి, నేమకల్లు, కసాపురంలోని మూడు ఆంజనేయస్వామి ఆలయాలను శ్రావణమాసంలో దర్శించుకుంటే ఎంతో పుణ్యఫలం దక్కుతుందనేది భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో మూడు ఆంజనేయస్వామి దర్శనాల కోసం భక్తులు భారీగా తరలి వస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాట్లు చేశారు. Rural C I Venkataramana, S I Guruprasad Reddy ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. దారి పొడవునా దాతలు భక్తులకు అన్నదాన కార్యక్రమాలను కూడా చేపట్టారు.
అలా నీటికి రమ్మని చెప్తాడు దూరుతాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.